ఫ్రెండ్స్ వెల్ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకే వెళ్దాం ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంత ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సీమలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్ సాయంత్రం అయితే సరుకు దిగుతుంది నైట్ అయితే ధరలు దిగుతాయి తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము అలాగే పదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రెండు వందల ఎనభై మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఈరోజు తిరుపతి మార్కెట్ మూడు వందల యాభై టాప్ ధర మన వీడియో నస్తే లైక్ చేయండి